ఎన్నికల పోరంటే సాధారణంగా ప్రకటన వచ్చినప్పటి నుంచి పోలింగ్ రోజు వరకే ఉంటుంది. కానీ అక్కడ 5 ఏళ్ల పోరాటం జరిగింది. అలాంటి పోరాటంలో గెలిచిన ఎమ్మెల్యే నియోజకవర్గంలోకి ఎంట్రీ అంటే ఓ రేంజ్లో ఊహించుకున్నారు అనుచరులు. కానీ రేంజ్ కాదు కదా, ఫలితాలొచ్చి నెల రోజులవుతున్నా కనీసం సెగ్మెంట్లోకి అడుగు కూడా పెట్టలేకపోయారా ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఉండి లేనట్టుగా మారిపోయిన ఆ నియోజకవర్గం ఏది? ఎవరా శాసనసభ్యుడు?
ఎన్నికల్లో ఎవరు గెలిచినా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్గీయులు గాని సదరు ఎమ్మెల్యే గాని చేసే హంగామా మామూలుగా ఉండదు. భారీ ఎత్తున ఊరేగింపులు, నియోజకవర్గంలో ఎంట్రీ ఇచ్చే సీన్లు సినిమాను తలపిస్తాయి. మామూలుగా అయితే తాడిపత్రిలో కూడా అంతే. కానీ ఈసారి మాత్రం అక్కడ వాతావరణం కాస్త తేడాగా ఉందట. 5 ఏళ్ల పాటు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద పోరాటం చేసి తాజా ఎన్నికల్లో గెలిచిన జేసీ అస్మిత్ రెడ్డి నెల కావస్తున్నా ఇప్పటివరకు నియోజకవర్గంలోకి అడుగుపెట్టలేదు. ఇప్పటివరకు ఎమ్మెల్యేగా గెలిచిన అస్మిత్ రెడ్డి కానీ ఆయన తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ తాడిపత్రి నియోజకవర్గంలోకి అడుగుపెట్టలేదు. అందుకు బలమైన కారణాలున్నాయనే అంటున్నారు. Tadipatri YCP sitting MLA Kethireddy Peddareddy, TDP నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య 5 ఏళ్లుగా యుద్ధమే జరిగింది. ప్రతి విషయంలోనూ పరస్పరం తలపడుతూ నియోజకవర్గాన్ని రణరంగంగా మార్చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలంటే ఆషామాషి కాదు. కానీ పోలింగ్ వరకు ప్రశాంతంగానే జరిగినా ఆ మరుసటి రోజు మాత్రం సీన్ మారిపోయింది. ఇరుపక్షాల గొడవ పతాక స్థాయికి చేరుకుని రాళ్ల వర్షం కురిసింది. ఇంకా చెప్పాలంటే ఆ రోజున తాడిపత్రిలో యుద్ధమే జరిగింది. ఈ గొడవల్లో ఏకంగా పోలీసుల తలలు కూడా పగిలాయి. రెండు వర్గాల కార్యకర్తలు గాయపడ్డారు. మొత్తం తాడిపత్రి అట్టుడికిపోయింది. దీంతో ఏకంగా ఒక డీఐజీతో పాటు 5 ఎస్పీలు అక్కడ మకాం వేసి పరిస్థితిని అదుపులోకి తేవాల్సొచ్చింది. ఇక అప్పటి నుంచి పోలీసుల తడాకా చూపించారు. రెండు వైపుల నుంచి దాదాపు 700 మంది మీద కేసులు బుక్ అయ్యాయి. దొరికిన వారిని దొరికినట్టు అరెస్ట్ చేసి కేసులు బుక్ చేశారు పోలీసులు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన కుమారులతో పాటు మరో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా గెలిచిన అస్మిత్ రెడ్డి నియోజకవర్గంలోకి రాకుండా ఆంక్షలు విధించింది హైకోర్టు. పోలీస్ నివేదికలతో ఇచ్చిన ఆదేశాల కారణంగా రెండు వర్గాలు ఇప్పటిదాకా తాడిపత్రి ముఖం చూడలేదు. వాస్తవానికి ఈ ఎన్నికల్లో రికార్డు మెజారిటీతో గెలిచారు జేసీ అస్మిత్ రెడ్డి. చెప్పుకోవాలంటే జేసీ వర్గీయులకు అది పండగలాంటిదే. కానీ ఎవ్వరూ సంబరాలు చేసుకునే పరిస్థితి లేదు. పైగా గెలిచాక ఇంతవరకు అస్మిత్ రెడ్డి నియోజకవర్గంలో అడుగు పెట్టలేకపోయారు. నేరుగా అసెంబ్లీకి వెళ్లి ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు గాని సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టే అవకాశం దక్కలేదు అస్మిత్కు. నియోజకవర్గానికి చెందిన పార్టీ నాయకులు, టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి ఒక వీడియో మాత్రం విడుదల చేశారాయన. పోలింగ్ తర్వాతి గొడవల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలపై కేసులు నమోదై జైల్లో ఉన్నారని, త్వరలోనే అందరూ బయటకొస్తారంటూ భరోసా ఇచ్చారు. అంతా చెప్పారు గాని తాను నియోజకవర్గంలో ఎప్పుడు అడుగు పెట్టేది చెప్పలేదు. అలాగని ఎన్నుకున్న ప్రజల దగ్గరికి వెళ్లేందుకు కోర్టు అనుమతి కోసం చేస్తున్న ప్రయత్నాలేంటో కూడా వివరించలేదు. దీంతో నెల రోజుల నుంచి ఎమ్మెల్యే ఉన్నా లేని నియోజకవర్గంగానే మిగిలిపోయింది తాడిపత్రి. ఎమ్మెల్యే కోసం ఎదురుచూపులు ఇంకెన్నాళ్ళో అని నిట్టూరుస్తున్నారు నియోజకవర్గ ప్రజలు.